Hi friends, welcome back to our channel Preparation three sixty. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా సింధు నాగరికతకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలేంటో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింధువాసులు బాబిలోనియాతో వాణిజ్యంలో ప్రముఖ పాత్ర పోషించిన రేవు పట్టణం ఏది? ఆన్సర్ సుత్యజెండార్. అగ్ని ప్రమాదం కారణంగా అంతమైన సింధు నాగరికత పట్టణం ఏది? ఆన్సర్ కోటిడిజి. సింధు నాగరికత ఏ యుగానికి చెందిన నాగరికత? ఆన్సర్ కాంస్యయుగం. సింధు నాగరికతలో వర్ధిల్లిన పరిశ్రమల్లో ఒకటైన పూసల పరిశ్రమకు అత్యంత ప్రముఖ కేంద్రం ఏది? ఆన్సర్ బన్వాలి. ప్రాచీన నదీలోయ నాగరికతలన్నింటిలోనూ విస్తీర్ణం దృష్ట్యా అతిపెద్ద నాగరికత ఏది? ఆన్సర్ సింధు నాగరికత. మొహంజదారోలో గల పెద్ద స్నానవాటిక యొక్క ఆకారం ఏమిటి? ఆన్సర్ చతురస్రాకారము. సింధు నాగరికత కాలాన్ని నిర్దేశించడంలో అతి ప్రధాన ఆధారం ఏమిటి? ఆన్సర్ ముద్రికలు. సింధు నాగరికతకి సంబంధించిన పార్ట్ వన్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా చూడాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాం, ఒకసారి చెక్ చేయండి. గుర్రపు అవశేషాలు బయటపడిన సింధు నాగరికత పట్టణం ఏది? ఆన్సర్ సుర్కటోడా. కుమ్మరి చక్రము అత్యధికంగా బార్లీ అవశేషాలు ఎక్కడ లభించాయి? ఆన్సర్ బన్వాలి. హరప్ప ముద్రికలలో శుభప్రదమైనవిగా పరిగణించబడే ముద్రిక ఏది? ఆన్సర్ చేప ముద్రిక. సింధు నాగరికతలో అతి విశిష్ట అంశం ఏది? ఆన్సర్ భూగర్భ మురికినీటి పారుదల వ్యవస్థ. సింధు నాగరికత నిర్మాణాలలో దాదాపుగా అసలు కనిపించిన నిర్మాణాలు ఏవి? ఆన్సర్ రాతి నిర్మాణాలు. బన్వాలి ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సరస్వతి. శిస్త్ అనగా ఏమిటి? ఆన్సర్ ఇటుకల అరలు గల సమాధులు. సింధు ప్రజలను వ్యాపారస్తులు పరిపాలించారని పేర్కొన్నది ఎవరు? Answer R S Sharma. Sindhu ప్రజలను పురోహితులు పరిపాలించారని పేర్కొన్నది ఎవరు? Answer D D Kaushambi.
Please like, share and subscribe to our channel.